నమస్తే, మీ శ్రీలహరి అండి. ఈరోజు కోడిగుడ్డు పొడిని చేసుకుందాం అనుకుంటున్నానండి. మూడు కోడిగుడ్లు తీసుకున్నానండి, ఐదారు పచ్చిమిరపకాయలు, ఐదు ఉల్లిపాయలు, కాస్తంత కరివేపాకు. చక్కగా వీటిని మంచిగా నీట్గా కడుక్కొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముక్కలు కోసుకున్న తర్వాత మనం కూర స్టార్ట్ చేసుకుందామండి. ఉల్లిపాయ కోసుకున్నానండి, రెండు పచ్చిమిరపకాయలు కోసుకున్నానండి. పిల్లలు వేరే కూర వేసుకొని తింటున్నారు, అందుకే నాలుగు ఉల్లిపాయలు నాలుగు పచ్చిమిరపకాయలు తీసేసానండి. ఒక కోడిగుడ్డుతోనే చేస్తున్నానండి. కొంచెం నాలుగు ఉల్లిపాయలు రూపాయలు కొట్టుకున్నానండి. ఇదిగోండి చక్కగా పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు. చూసారా అసలు ఎంత ఎట్లా చక్కగా ఒక నిమిషంలోనే అయిపోతుంది. చక్కగా ఇటు మంచిగా ఎర్రగా ఎగనిచ్చుకుందామండి. ఉల్లిపాయలు బాగా ఎగినాయండి. కొంచెం సాల్ట్ వేసేస్తానండి, జస్ట్ వేసాను వేయలేదా. కొంచెం పసుపు వేసుకున్నానండి, చిటికెడు కారం వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని తిప్పేసి కోడిగుడ్డు పోసేద్దామండి. ఇదిగోండి చక్కగా కోడిగుడ్డు పోసేసానండి. పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం కొంచెం లైట్గా వేసానండి. చక్కగా దీన్ని ఒక ఒక రెండు మూడు సెకండ్లు చక్కగా దీన్ని ఈ విధంగా దగ్గర ఉందామండి. ఒకసారికి ఈ విధంగా బూరె వచ్చేసిందండి. చక్కగా రెండు నిమిషాలు ఇట్లా ఇది అయిన తర్వాత తీసేద్దామండి. మీకు నచ్చి నాకు ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.